Okay, well, hello everyone, welcome back. ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చినటువంటి ఉద్దేశం ఏంటి అని అంటే, recent, very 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 recent recent update, that is T G P S C ఈ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకి ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అయితే బేసిక్లీ దీంట్లో మనకు ఒక ప్రెస్ స్టేట్మెంట్ ద్వారా తెలిసినటువంటి అంశం ఏంటి అని అంటే, త్వరలో మనకి ట్వంటీ సెవెన్ థౌజండ్ జాబ్స్కి నోటిఫికేషన్ అన్నది రానుంది. ఆ ట్వంటీ సెవెన్ థౌజండ్ జాబ్స్ వచ్చేసి ఏ ఏ ఏ ఏ సెక్టార్స్లో ఉన్నాయి, ఎన్నెన్ని ఉన్నాయి అవి అంటే ఇన్ డీటెయిల్ ఎగ్జాక్ట్గా ఇంతే ఫిగర్ అని చెప్పలేము, కానీ కాకపోతే ఏ ఏ సెక్టార్స్లో ఉన్నాయని మాత్రం మనకి ప్రెస్ నోట్ ద్వారా రిలీజ్ అయింది. ట్వంటీ సెవెన్ థౌజండ్ పోస్టులు అయితే ఉన్నాయి, వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దాంట్లో పోలీస్ కేటగిరీ నుంచి ఫోర్టీన్ థౌజండ్ ఫోర్టీన్ థౌజండ్ వచ్చేసి పోలీస్ కేటగిరీ ఉంది. అదేవిధంగా మనకి ఇంజనీరింగ్ పోస్టులు అయితే ఇంజనీరింగ్ పోస్టులు టూ థౌజండ్ ఇంజనీరింగ్ పోస్టులు ఉన్నాయి. దానితో పాటు group three and group four ఇవి వచ్చేసి ఆల్మోస్ట్ థౌజండ్ దాకా ఉన్నాయి, ఆల్మోస్ట్ థౌజండ్ దాకా ఇవి ఉన్నాయి. అండ్ ఇంకా మేబీ పెరిగితే పెరుగుతుండొచ్చు, లేకపోతే లేదు. ఎందుకంటే గ్రూప్ త్రీ ఫోర్ ఇప్పుడు రీసెంట్ రిక్రూట్మెంట్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి, ఒకవేళ కంప్లీట్ అయ్యి ఎవరైనా గ్రూప్ త్రీ ఫోర్ క్యాండిడేట్స్ వచ్చిన వాళ్ళు గ్రూప్ వన్ టూకి వెళ్ళిపోయి వెళ్ళిపోతే అప్పుడు ఆ ప్లేస్ అనేది వేకెంట్గా ఉంటుంది కాబట్టి మళ్ళీ ఆ పోస్టులు అన్నింటిని కూడా దీంట్లో ఇంక్లూడ్ చేసే అవకాశం ఉంటుంది. అలా మళ్ళీ గ్రూప్ త్రీ ఫోర్ ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ అప్రాక్సిమేట్గా థౌజండ్ అని చెప్పారు, ఇది మేబీ పెరిగే ఛాన్సెస్ కూడా లేకపోలేదు. అండ్ దీనితో పాటు ఒక సెవెన్ థౌజండ్ GPO, ఇదివరకు విఆర్ఓ అని ఉండేది కదండి ఈ GPO పోస్టులు, దీని గురించి కూడా మనం స్పెషల్ వీడియో చేసాం, అది కూడా కావాలంటే మీరు చూడొచ్చు. ఈ విధంగా జాబ్ క్యాలెండర్ని రీషెడ్యూల్ చేసి గవర్నమెంట్ రిలీజ్ చేసిన దాని ప్రకారం ఇక్కడ మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్, పోలీస్ దాంట్లో అయితే fourteen thousand, engineering two thousand, group three and four thousand. And ఈ ఈ వేకెన్సీస్ అనే గ్రూప్ త్రీ ఫోర్ ఎస్పెషల్లీ అవి వచ్చేసి పెరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అండ్ GPO వచ్చేసి సెవెన్ థౌజండ్. మరి గ్రూప్ వన్ టూ పరిస్థితి ఏంటండి అని అంటే దాని గురించి కూడా అప్డేట్ ఇచ్చారు. సి గ్రూప్ వన్ టూలో రెండు కలిపి ఆల్మోస్ట్ ఒక వన్ థర్టీ వన్ థర్టీ మాత్రమే ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ప్రెస్ నోట్ ఇచ్చారు. ఎందుకంటే ఆల్రెడీ మెజారిటీ ఆఫ్ వేకెన్సీస్కి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు, రిక్రూట్మెంట్ కూడా almost it is in the process కాబట్టి కేసు క్లియర్ అయిపోయిన తర్వాత అది కూడా క్లియర్ అయిపోతుంది. అయితే ఇక్కడ వన్ టూకి సంబంధించి నెక్స్ట్ ఆల్మోస్ట్ ఒక వన్ థర్టీ పోస్టుల దాకా దాకా ఉండొచ్చు. అయితే ఇప్పుడు రిలీజ్ చేశారు కాబట్టి ఈ పోస్టులు సో ఆల్రెడీ గ్రూప్ వన్ వచ్చేసి five hundred and sixty three notification ఇచ్చి సెవెన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ three ఇది గ్రూప్ టీ, గ్రూప్ టూ ఇది గ్రూప్ వన్. ఆల్రెడీ నోటిఫి రిక్రూట్మెంట్ కూడా ఆల్మోస్ట్ అట్ the ఎండ్లో ఉంది. అది అయిపోయిన తర్వాత వన్ థర్టీ వేకెన్సీస్కి నోటిఫికేషన్ అనేది రానుంది. కాకపోతే ఇది తక్కువ అని చెప్పుకోవాలి. బట్ వేరాజ్ గ్రూప్ వన్లో ఆల్మోస్ట్ దీంట్లో సమ్ సిక్స్టీ సెవెంటీ అన్నా కూడా ఎక్కువనే చెప్పుకోవచ్చు. Group one two three four ఎక్కువ ఉన్నాయి కాబట్టి దాని మీద ఫోకస్ చేయొచ్చు. అయితే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ అంశం ఏంటి అని అంటే గ్రూప్ త్రీకి ఫోర్కి సేమ్ ఎగ్జామ్. ఇప్పటి వరకు మనకి group one two three four అన్నిటికీ నాలుగుకి కూడా నాలుగు గ్రూప్స్కి కూడా సెపరేట్ సెపరేట్ ఎగ్జామ్స్ ఉండేవి ప్రతి గ్రూప్కి. కాకపోతే ఈసారి గ్రూప్ త్రీకి ఫోర్కి కలిపి ఒకటే ఎగ్జామ్ పెట్టాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అది కూడా ఇంకా మనకి కన్ఫర్మేషన్ రానుంది. ఈ జాబ్ క్యాలెండర్ కంప్లీట్గా డీటెయిల్స్ ఎగ్జాక్ట్ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఆ డీటెయిల్స్ రిలీజ్ అయితే మనకి గ్రూప్ త్రీ ఫోర్ ఉందా లేదా యాక్యురేట్గా మనకి తెలిసేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. కాకపోతే ఇవన్నీ కూడా ఈ రీషెడ్యూల్ నోటిఫికేషన్లో ఇదంతా కూడా తెలిసింది. అయితే యాక్చువల్లీ జాబ్ క్యాలెండర్ ప్రకారం ఏప్రిల్లో పోలీస్ దానికి నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి అండ్ మేలో గ్రూప్ టూ, జూలైలో గ్రూప్ త్రీ ఇవ్వాల్సి ఉంది. కాకపోతే కొంచెం డిలే అవ్వడం వల్ల, ఈ ఆల్రెడీ ఇప్పుడు వరకు చేసినటువంటి రిక్రూట్మెంట్ డిలే అవ్వడం వల్ల ఇది కొంచెం డిలే అయ్యింది. ఒక్కొక్కసారి రావడం లేట్ అవ్వచ్చు, కానీ రావడం అయితే పక్కా. కాబట్టి ఇక్కడ కూడా సేమ్ అదే మనం ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది. రీషెడ్యూల్ చేసి మరలా ఏ ఏ దానికి ఏ ఏ కేటగిరీకి ఎన్నెన్ని అలాట్ చేయాలి అని చెప్పేసి ఆలోచించి క్లియర్గా ఒకసారి దాని తర్వాత మళ్ళీ మనకి రిలీజ్ చేస్తారు. This is all about the scenario. G P O గురించి మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నామంటే సెవెన్ థౌసండ్ ఉన్నాయి. వీటి మీద కూడా త్వరలోనే క్లారిటీ వస్తుంది. కాకపోతే ఇన్ని నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ రావడం అనేది it is a huge number అని చెప్పుకోవాలి. అందుకే మీ ప్రిపరేషన్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. ఎప్పుడో ఎగ్జామ్కి one two months one two months ముందు మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయ్యి అప్పుడు ఆదరబాదరగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసే కంటే ఇప్పటి నుంచి దీనికోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అండ్ దీని ఈ ప్రిపరేషన్ స్టార్ట్ చేయడానికి మీరు మీరు యాప్ యాప్ ద్వారా మనం కోర్స్ని కూడా లాంచ్ చేసాం. ఆ కోర్స్ని కూడా మీరు అవైల్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ఇప్పటి నుంచే ఈ ఎగ్జామినేషన్స్ ఏవైతే ఉన్నాయో అప్కమింగ్ ఎగ్జామినేషన్స్ దాని గురించి మీరు ప్రిపేర్ అవ్వాలి, ఎట్లయినా సాధించాలి అని అనుకుంటే ఇప్పటి నుంచే మీ ప్రయత్నం అనేది స్టార్ట్ చేయండి. ఇంకా వేరే అప్డేట్ ఏదైనా వచ్చింది అని అంటే ఆ అప్డేట్తో ఖచ్చితంగా మీ ముందుకు వస్తాం. Until then do watch our channel and thank you.